కలతలలో నేనున్నా కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్నా అంతే చాలయ్యా. ఏంటి పాట కాదు, మాట. ఒకసారి ఆలోచించండి. కలతలలో నేనున్నా కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్నా. అంటే నేను ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ఎన్ని శ్రమల గుండా వెళుతున్నా నేను కలవరం చెందను, నేను ఆందోళన చెందను. నేను లోకస్తులు భయపడినట్లు, లోకస్తులు ఆలోచించినట్లుగా నేను అలాగ చేయను. ఎందుకంటే నీ తలంపుల్లో నేను ఉన్నాను కదా, నీ తలంపుల్లో నీ ఆలోచనలో నేను ఉన్నాను కదా, నా విషయమై నీకు ఒక ప్రణాళిక ఉంది కదా, నా విషయమై నీకు ఒక ఉద్దేశం ఉంది కదా, నా గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదా, మరి నేనెందుకు భయపడాలి, నేనెందుకు కలవరం చెందాలి, నేనెందుకు ఆందోళన పడాలి? గుర్తుపెట్టుకోండి, మనం ఆలోచించటం కాదండి మన గురించి. మనం ఆలోచించిన దానికంటే వంద రెట్లు ఎక్కువగా ప్రభు మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. నిజం చెప్తున్నాను, నిజం చెప్తున్నా, దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నా. నా భవిష్యత్తు ఏంటి, నా జీవితం ఏంటి, నా సమస్యలు ఏంటని మనం ఆలోచించటం కాదు. మనం ఆలోచించిన దానికంటే వంద రెట్లు ప్రభు ఆలోచిస్తూ ఉంటాడు ఎప్పుడు. మనం చేయాల్సింది ఏంటో తెలుసా? ఆయన సన్నిధిలోనికి వెళ్ళి కూర్చొని, దేవా నేను తెలుసు కదా నీకు, నేను తెలుసు కదా నీకు అని ఒక్కసారి గుర్తు చేయటమే మనం చేయాల్సిన పని. స్తోత్రం చెప్పండి గట్టిగా, ఒకసారి చెప్పాలి గట్టిగా.